Qatar Emir Sheikh Tamim bin Hamad Al Thani రెండు రోజుల అధికారిక పర్యటన నిమిత్తం భారత్కు విచ్చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఢిల్లీ విమానాశ్రయానికి వెళ్ళి ఆయనకు సాదర స్వాగతం అయితే పలకడం విశేషం. నా సోదరుడికి స్వాగతం పలికేందుకు ఎయిర్పోర్టుకు వెళ్ళాను. భారత్లో ఆయన పర్యటన ఫలవంతం అవుతుందని ఆశిస్తున్నా అని సంబంధిత ఫోటోలు పోస్ట్ చేస్తూ ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. తరువాత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్తో తమీం బిన్ హమీద్ భేటీ అయ్యారు. తన పర్యటనలో భాగంగా మంగళవారం రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో ఖతర్ ఎమీర్ సమావేశం కానున్నారు. తరువాత హైదరాబాద్ హౌజ్లో ప్రధాని మోదీతో భేటీ కానున్నారు. ద్వైపాక్షిక సంబంధాలపై ఇరు నేతలు చర్చలు జరుపుతారని విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు విచ్చేసిన తమీం బిన్ హమద్ భారత్లో పర్యటించడం ఇది రెండోసారి. రెండు వేల పదిహేనులో ఒకసారి సందర్శించారు. ఇరు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని ఈ పర్యటన మరింత బలోపేతం చేస్తుందని విదేశాంగ శాఖ ఇటీవల ఒక ప్రకటనలో తెలిపింది. నరేంద్ర మోదీ గారే స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయనకి స్వాగతం పలికారంటే ఏమీ లేకుండా ఏమీ చేయరు. అది ఒక దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనతోనే ఆయన ఏది చేసినా సరే.